Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ప్రతి గురు శుక్రవారాల్లో ప్రసారమయ్యే jabardasth comedy show తెలుగునాట ఎంతలా ప్రజాదరణ పొందిందో మన అందరికీ తెలిసిన విషయమే. జబర్దస్త్ సౌత్ టీవీ కార్యక్రమంలోనే టాప్ ప్లేస్ని సొంతం చేసుకుంది. జబర్దస్త్ ప్రోగ్రాం మొదలై ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ ప్రోగ్రాంకి కొంచెం కూడా టీఆర్పీ రేటింగ్ తగ్గడం లేదు. మొదట్లో ఈ కార్యక్రమంని వేణు, చమ్మక్ చంద్ర, చలాకి చంటి, ధన్రాజ్ కామెడీ స్కిట్స్తో ఓ రేంజ్కు తీసుకువెళ్లారు. అయితే మధ్యలో వీరందరూ సినిమాల్లో బిజీ అవ్వడం వల్ల ఈ కార్యక్రమాన్ని వదిలేశారు. వీళ్ళు వెళ్ళాక ఈ కార్యక్రమం రేటింగ్ కొంచెం తగ్గుముఖం పట్టాయి. ఈ ప్రోగ్రామ్ని తీసేద్దాం అనుకున్న టైంలో hyper aadi మళ్ళీ ఈ షోని ఓ రేంజ్కు తీసుకువచ్చాడు. తన పంచు డైలాగులతో అందరినీ కామెడీ వర్షంలో తడిపేశాడు. hyper aadi వల్లే జబర్దస్త్ మళ్ళీ ఈ రేంజ్లో ఉంది అని చెప్పుకోవచ్చు. hyper aadi జబర్దస్త్కు రాకముందు ఏం చేసేవాడో తెలుసా? ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసేవాడు. జబర్దస్త్ చేయకముందు ఆది ఒక టీవీ షో చేశాడు. అది కూడా మామూలు స్టూడెంట్లా చేశాడు. అయితే ఈ విషయం ఇప్పటికీ ఎవరికీ తెలీదు. ఆది జబర్దస్త్కు రాకముందు pradeep షోలో ఒక మామూలు స్టూడెంట్లా పార్టిసిపేట్ చేశాడు. అయితే ఆ షోలోనే అప్పటికే తన పంచులతో యాంకర్ pradeep కి, తన తోటి స్టూడెంట్స్కి చుక్కలు చూపించాడు. మళ్ళీ ఈ విషయం ఆది ఒక కార్యక్రమంలో pradeep షోకి వచ్చినప్పుడు చెప్పాడు.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.